Hello hi, welcome back to our channel Nani Madhu kitchen and vlogs. ఈరోజైతే మేము మల్లన్న గుట్ట దగ్గరికి అయితే వచ్చినాం బోనాలు పోసుకోవడానికి. మేము మా పిన్ని, చెల్లె వాళ్ళు, అక్క వాళ్ళు అందరం కలిసి అయితే వచ్చినాం. ఇప్పుడైతే దేవుడి దర్శనానికి అయితే పైకి గుట్ట పైకి అయితే నడుస్తున్నాం. అక్కడ పిన్ని అమ్మ వాళ్ళు అయితే బోనాలు అయితే రెడీ చేస్తున్నారు, వాళ్ళైతే వంట చేస్తున్నారు. మేమైతే దర్శనానికి అయితే ముందుగానైతే వెళ్తున్నాం. ఎక్కడైతే చాలా పైకి ఉంటుంది, వేరే సైడ్ కూడా దారి ఉంటుంది, మెట్ల దారి ఉంటుంది. సగం వరకు అయితే మెట్లు ఉంటాయి. మేమైతే అటు నుంచి అయితే వెళ్ళలేదు. మేము గుట్ట కిందనే బోనం పోసుకుంటాము కాబట్టి వేరే సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం. ముందు వెళ్తున్నది అయితే మా తమ్ముడు వెళ్తున్నాడు, వాడైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాడు. ప్రతి ఇయర్ అయితే ఇక్కడ బోనాలు అయితే చాలామంది పోసుకుంటారు. పౌర్ణమి రోజైతే గుట్ట కింద రథం కూడా తిరుగుతుంది. మేమైతే ఉందాం అనుకున్నాం కానీ చిన్నపిల్లలు ఉండడం వల్ల చలి పెడుతుందని మేమైతే తొందరనైతే ఇంటికైతే వెళ్ళిపోయినాం. ఫస్ట్ అయితే ఇక్కడికైతే చేరుకున్నాం, గుట్ట పైకి అయితే వచ్చినాం. ఇంకా బోనం వండుకునే వాళ్ళైతే వండుకున్నారు. గుట్ట కింద నుంచి చూస్తేనైతే అసలు మంది లేరు కావచ్చు అనిపిస్తారు, కానీ ఫుల్ మంది ఉంటారు గుట్ట పైన అయితే. చూడండి అసలు ఆ నీలగిరి చెట్లు అయితే ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో. ఇక్కడ నేనైతే దేవుడికి సామాన్లు అయితే అందులో కవర్లో పెట్టుకొని అయితే నడుస్తున్నాను. వెనక మా తమ్ముడు, అక్క చెల్లెలు వాళ్ళైతే వస్తున్నారు. ముందైతే మేమైతే వెళ్ళిపోతున్నాం. గుట్ట పైనుంచి అన్నీ చూస్తుంటే చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. మేమైతే ఇంకా వెళ్తూనే ఉన్నాం. ఇదైతే దారిలోనే గుట్ట పైన. ఇక్కడ మల్లన్న పట్నాలు కూడా వేస్తారు. పట్నాలు అంటే ఎవరో ఒకరు కోరికలు కోరుకొని పట్నం పైన కూడా కూర్చుంటారు. మా అక్క వాళ్ళు కూడా లాస్ట్ ఇయర్ కూర్చున్నారు. మాకైతే కోరిక నెరవేరిందని అయితే మేమైతే కూర్చున్నారు. మళ్ళీ మా అమ్మ ఒక కొత్త మొక్కుతోనైతే వచ్చింది. ఆ మొక్కు ఏంటో మాకు కూడా తెలియదు. పట్నం వేపిస్తానైతే మొక్కుకున్నది. ఇక్కడ వస్తే నేనైతే ఒక నమ్మకంతోనే వచ్చిన, ఎందుకంటే ఇది మా చుట్టుపక్కల ఊరే కదా, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కదా. మా ఫ్రెండ్స్ ఎవరైనా కలుస్తారు చాలా ఇయర్స్ తర్వాత అనుకున్నాం. ఖచ్చితంగా అదే జరిగింది, కలిసింది కదా. చూడండి ఇక్కడైతే అందరూ భక్తులైతే మొక్కుకుంటున్నారు. నేను కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడ ఈ తాతనైతే బొట్టు అయితే పెడతాడు, ఈయన మాకు తెలిసిన తాతే. మల్లన్నకి బండారు బొట్ట ఉంటుంది కదా, బండారు అయితే పెట్టుకొని మేమైతే కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకుని అయితే బయటికి వచ్చినాం. ఇక నెక్స్ట్ అక్క వాళ్ళు కూడా దర్శనం చేసుకొని బయటికి వెళ్ళారు. బయట దేవుళ్ళ దగ్గరికి అయితే వచ్చి పసుపు కుంకుమ అవి వేసి అయితే నేనైతే కొబ్బరికాయనైతే ఇక్కడ కొట్టి మొక్కులు అయితే మొక్కుకొని బయటకు అయితే వచ్చిన. ఇక్కడనైతే బోనాలు అయితే చాలా రకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగానైతే పోసుకుంటారు. చూడండి ఎంతమంది ఉన్నారో. గుట్ట చుట్టుపక్కల కూడా బాగా ఉంటుంది, చూసేయండి ఒకసారి. నేనైతే గుట్టనైతే రెండు సార్లు ఎక్కిన. ఫస్ట్ మా ఆయన నేనైతే వచ్చి దర్శనం చేసుకున్నా. సెకండ్ టైం అయితే అక్క చెల్ల మేమైతే అందరం వచ్చి అయితే దర్శనం చేసుకున్నాం. మేము ముగ్గురం వచ్చినాకనైతే ఇక ఫోటోలకైతే కరువు లేదు. ఫుల్ ఫోటోలు వీడియోలు తీసుకుంటేనైతే ఓ రెండు గంటలు అయితే ఇక్కడనే కాలం అయితే గడిపేసినాం. మా పిల్లనైతే అమ్మ వాళ్ళకు మా ఆయనకైతే ఇచ్చేసి మంచి ప్రశాంతంగా ఇక్కడికి వచ్చి అయితే దర్శనం చేసుకొని చుట్టుపక్కల అంతా తిరిగి మెల్లిగా వెళ్ళినాం. వాళ్ళతో వస్తే మమ్మల్ని అయితే వాళ్ళు గాబరా పెడతారు రాండి రాండి అని. మేమైతే ప్రశాంతంగానైతే వచ్చినాం. వాళ్ళు ఫొటోస్ దిగుతారా ఏం దిగుతారో అని పెద్ద టెన్షన్ పెట్టుకుంటూనే ఉంటారు. మాకేమో చిరాకు వస్తుంది. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఒకసారి కోనేరు దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నారు. మీరేంటి ఫస్ట్ దర్శనానికి ముందు కోనేరు దగ్గరికి వెళ్తారు కదా అనుకుంటారు కదా, అంటే ఇది బాగా కిందికి ఉంటుంది. ఎవరైనా కూడా దర్శనం చేసుకున్న తర్వాతనే వెళ్తారు. ఇక మేమైతే ఎప్పుడైనా ప్రతిసారి ఇట్లనే చేస్తాం. ఈ కోనేరులోకి దిగడం అంటే బాహుబలి సీన్ అయితే రిపీట్ అయినట్టే, ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిపీట్ అయినట్టే. బాహుబలిలో ఎంత గుట్ట నుంచి నడుస్తారు కదా, సేమ్ ఇదైతే ఒక కాడనైతే సేమ్ ఈ సీన్ రిపీట్ అవుతుంది. ఇక్కడ చిన్నపిల్లలు అయితే చూడండి కొద్దిగా కూడా భయం లేకుండానైతే దిగుతున్నారు. ఈ కోనేరు అయితే అసలు కింద ఉండదు, గుడికి పైన ఉండదు, గుట్ట నడి మధ్యలో ఉంటుంది. అక్కడ నుంచి అసలు నీళ్ళు ఎట్లా వస్తాయో కూడా తెలియదు. అది ఈ మల్లన్న గుడి ప్రభావం. ఇక్కడ చూడండి ఎంత చిన్నగా ఉందో, మిస్ అయితే మాత్రం చాలా డేంజరు. కానీ ఆ దేవుడి దయ వల్ల అయితే అందరు క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తారు. ఇదేనండి, ఇదే జానడు కంటే ఎక్కువనైతున్నది. చూడండి ఈ దారిలోంచే మేమైతే నడుచుకుంటూ నడుచుకుంటూ దిగాలి. మా చెల్లెనైతే ఎప్పుడు ఇక్కడికి రాలేదు, మేమే తీసుకొని వచ్చినాం. అదైతే చాలా భయపడుకుంటా భయపడుకుంటా చేయి పట్టుకొని నడుచుకుంటూ వచ్చింది. అదైతే షాక్ అయింది, ఇంత చిన్న దాంట్లో అసలు ఇంతమంది ఎట్లా నడుస్తారు, అసలు అయితే అది ఇంతకుముందు ఎప్పుడు కూడా రాలేదు. దేవుణ్ణి తలుచుకుంటూ దేవుడి పైన భారం వేసి మంచిగా మేమైతే నమ్మకంతోనైతే దిగినాం ఇక్కడికి. నెక్స్ట్ అక్క చెల్లె కూడా దిగిర్రు. గుట్టపై నుంచి చూడండి ఎంత చిన్నగా తులసమ్మ చెట్లలాగా చిన్న చిన్నగా కనబడుతున్నాయి. ఇక ఇదైతే కోనేరు. ఆల్రెడీ ఒక అమ్మ అక్కడ ఉంది, కొంచెం దేవుడు వచ్చినట్టుంది, లోపలికైతే వెళ్ళారు. మేము కూడా వెళ్ళి ఆ నీళ్ళైతే తీసుకొని వచ్చినాం. ఇక్కడ కూడా దేవుడు ఈ నాగుంపాము ఉంటుందని అంటారు, ఈ కోనేరులోనైతే ఉంటుందట చాలామంది అంటారు. మేము కూడా వెళ్ళి లోపలికి వెళ్ళి అయితే కొన్ని నీళ్ళైతే నెత్తిపైన చల్లుకొని చిన్న బాటిల్లోనైతే వాటర్ అయితే పట్టుకున్నాం. ఎందుకంటే పిల్లలు అమ్మ వాళ్ళు ఎవరు రాలే కదా, మేమైతే అన్ని కొన్ని బాటిల్ అయితే తీసుకొని వచ్చినాం. మా చెల్లెనైతే షాక్ అయింది ఇది చూసి అయితే ఇంత చిన్నగా అని. ఇక్కడనైతే పరికిపళ్ళు ఉల్లెంత పళ్ళు అయితే బాగా ఉంటాయి. నేనైతే అప్సెట్ అయిపోయినా ఈసారి వచ్చినప్పుడు పరికిపళ్ళు దొరకలే అని. కానీ కోనేరులో అయితే దిగి పైకి ఎక్కుతా అంటే మాకైతే దొరికినాయి చూడండి. మా అక్క చెల్లె వాళ్ళు అయితే ఎట్లా ఎగబడి తెంపుకుంటున్నారో. దిగినాం వచ్చినాం. గుట్ట దిగి వచ్చేసరికి అయితే వీళ్ళైతే బోనం అయితే రెడీ చేసి మేమైతే బండారు వేసేటప్పుడు అయితే మిస్ అయింది, మేము వీడియో కూడా ఎవరు తీయలేదు. ఇక్కడైతే వాళ్ళైతే అందరు కూర్చొని ప్రసాదం అయితే తింటున్నారు. అందరైతే పాశం నెయ్యి కర్రీ వేసుకొని తింటుంటే నేను ఒక్కదాన్నే పాశం అయితే తినను, ఓన్లీ అన్నం కూరతోనైతే తింటే అందరు నన్నే అంటున్నారు. బోనంకి వచ్చి పాశం తినకుంటే ఎట్లా అంటున్నారు. కానీ చిన్నప్పటి నుంచి అలవాట్లేదు, ఏదో దేవుడా అని ఒక అంటు మాత్రం నోట్లో పెట్టుకుంటా అంతే పాశం. ఇక్కడ అందరం తినైతే కాసేపు అయితే ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం, ప్రశాంతంగా పెట్టుకున్నాం. ఈ తర్వాత ఇక్కడ పిన్ని వాళ్ళ అయితే అన్నం కర్రీలు అయితే సర్దిర్రు ఇంటికి వెళ్ళిపోవడానికి. మేమైతే మంచిగా ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం. ఇక ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం. మా సిస్టరు చిన్న సిస్టర్ అయితే చేప పట్టుకున్నది. మేమైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం.
ఇక్కడ మాకైతే తోవలో ఒక ఐస్ క్రీమ్ బండి కనిపించింది. అయితే అక్క, నేను, చెల్ల ముగ్గురం అయితే ఐస్ క్రీమ్స్ అయితే తీసుకు తినుకుంటూ ఫొటోస్ దిగుతుంటే అయితే వచ్చినాం. దూరం నుంచి గుట్ట ఇలా కనిపిస్తుంది. ఎవరైనా మనుషులు ఉన్నట్టయితే కనిపిస్తుందా? గుడి కూడా కనిపించదు. పోతే చూస్తే అర్థమవుతుంది. ఇది ఈ రోజుటికి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసి ఇక్కడ ఉన్న ఊరు వాళ్ళు అయితే ఎవరైనా తెలిసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి.